మహేష్ అనే వ్యక్తి సరే రాంగ్ కాల్స్ వచ్చినాయి, ఫోన్ ఇచ్చి నువ్వు నాతో మాట్లాడాలన్నప్పుడు అమ్మాయితో ఏం డిస్కషన్ జరిగింది అనుకుంటున్నారు మీరు? అమ్మాయిని ఏమని బెదిరించిండు? నువ్వు నాతో మాట్లాడాలి కంపల్సరీ అన్నాడా? లేదంటే ఈ ఎవరైతే మహేష్ ఉన్నాడో ఈ అబ్బాయికి పెళ్ళయిందా కాలేదా అసలు?
పెళ్ళైన సంవత్సరం అయింది పెళ్ళై, ఆ అబ్బాయికి సంవత్సరం అయింది.
లేదు.
ఉన్నూరే ఇదివరకు కూడా ఒక 5
మున్నూరు అంటే ఊళ్ళో అమ్మాయినే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడా, అరేంజ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్.
ఊళ్ళో అమ్మాయి లవ్ మ్యారేజ్, అది కూడా వాళ్ళ అమ్మాయే, యాదవ్ అమ్మాయే చేసుకుంది.
ఏ క్యాస్ట్ అమ్మాయి? అమ్మాయి యాదవ్స్ అమ్మాయి. పెళ్లి చేసుకుని 1 year అవుతుంది.
1 year అవుతుంది చేసుకొని.
ఓకే,
ఇప్పుడు ఇది జరిగింది. ఇప్పుడు మనకు 5 నెలలు.
ఏజ్ జరిగి 5 నెలలు,
ఇప్పుడు పాపది
ఇవో 2 months, అదో 3 months.
అవి ఒక 4 నెలలు, ఇప్పుడు 2 నెలలు, 6 నెలలు అన్నట్టు. ఈ దాంతో లెక్క చేస్తే 6 నెలలు ఇది జరిగి,
ఓకే, 6 months అవుతుంది.
ఇది జరిగి మొత్తం.
ఓకే, ఇప్పుడు మహేష్ అనే వ్యక్తి, ఈయనకి పెళ్ళయింది ఆల్రెడీ. ఈ మహేష్ అనే వ్యక్తి ఏ రోజు కానీ మీ అమ్మాయి మీ దగ్గర ఉండేది కాదు, అంటే హైదరాబాదు లేదంటే అమ్మమ్మలు.
లేదు లేదు, అంతే, మా దగ్గర లేదు.
ఎప్పుడన్నా మీకు డౌట్ రాలేదా ఈమె మాట్లాడుతుంది?
ఆహా, మాకు రాలే.
లేదు సార్, అందరూ మా బావ కొడుకుల దంటకు వస్తాడు, పక్క పక్క నీళ్ళు బాబాయ్ అని పిలిచేది.
మా దగ్గర ఉంటే తెలుసు. ఇల్లు
మాకు ఏ రోజు కూడా బాబాయ్ అని పిలుస్తుండే అనే డౌట్
డౌట్ రాలే,
డౌట్ ఎవరికి రాదు, అన్నా బాబాయ్ అన్నప్పుడు ఎవరికి డౌట్ రాదు.
డౌట్ రాలే.
రాలేదు సార్. అనాథంగా పాపకు రాంగ్ కాళ్ళు 3 రోజుల నుంచి రాంగ్ కాళ్ళు రావటం, పాప డిప్రెషన్లో పోయింది, చెప్పుకోలేకపోయింది.
అంటే రాంగ్ కాల్స్ అంటే తల్లి నేనేమంటున్నా, రాంగ్ కాల్స్ రావడానికి ఆమెకు మీకు రాంగ్ కాల్స్ అని చెప్పింది. ఇప్పుడు ఈ అమ్మాయికి 3 months అంటే ఆల్రెడీ ప్రెగ్నెంట్ అని తెలియవచ్చు మేబీ. ఈ ప్రెగ్నెంట్ విషయంలో ఈయనకు ఆల్రెడీ పెళ్ళైంది, కడుపు ప్రెగ్నెంట్ అనేది తీపిచ్చుకోమని గొడవ అయిందా వీళ్ళిద్దరి మధ్యలో?
తెలియదు సార్ మనకది. అయితే పాప మాత్రం
మాకు తెలియదు ఇక.
పాపకు ఫ్రెండ్స్ ఎవరు లేరా మీ ఊర్లో?
ఊళ్ళో ఎవరు ఉండరు సార్.
ఆహా, ఇక్కడనే,
ఏమైనా ఇక్కడ కాలేజీ బోర్డు వచ్చుడు, ఊళ్ళో ఎక్కువ ఉండరు పిల్లలు.
అక్కడ ఎవరు లేరు. వాళ్ళు అక్కడ చదువుకోలే.
ఊళ్ళో ఎక్కడ ఏ బల్లే పోయినది లేదు, సూర్యాపేట హైదరాబాద్.
సూర్యాపేట హైదరాబాదే ఇక. ఊళ్ళో ఎన్నడు బడికే పోలే.
ఓకే,
సూర్యాపేట ఫస్ట్ నుంచి చిన్నపిల్లగాళ్ళ కాంచి సూర్యాపేట.
వాళ్ళు
ఇప్పుడు ఈ మహేష్ ఎవరైతున్నారో ఈయన నిజంగానే ఇప్పుడు మీకు డౌట్ వచ్చి కేసు పెట్టిరా, లేదంటే నిజంగానే ఆయన నేను చేసినని నిర్ధారణ అయిందా?
మేము డౌట్ వచ్చి మేము కేసు పెట్టినాం. నేనే నిజం అనేసి కోర్టుకు లొంగిపోయాడు.
నేనే ప్రెగ్నెంట్ చేసిన అమ్మాయికి
నా వల్లనే చనిపోయింది అమ్మాయి.
నేనే అనేసి నా ద్వారానే నా వల్లనే చచ్చిపోయిందని కోర్టుకు పోయిండు. మేము అనుమానం మీద మేము పెట్టినాం కాల్స్ రాంగ్ కాల్స్ వచ్చిందని. వాడు నేనే అనేసి కోర్టుకు డైరెక్ట్ లొంగిపోయాడు.
పాప చెప్పింది కదా సార్ ఆ నైట్, my బాబాయ్ నాకు సెల్ ఇచ్చిండు నాన్న, నేను మాట్లాడనంటే నన్ను తమ్ముడిని నాన్నని చంపుతా అన్నాడు.
అదొక మాట చెప్పింది,
ఫోన్ కాల్ మాట్లాడి నన్ను ఒకటి
అమ్మాయికి ఫోన్ ఇచ్చిరా వీళ్ళు?
వాళ్ళు ఇచ్చిరట.
డబ్బా ఫోన్ ఇచ్చిండాడు సార్, చిన్న డబ్బా ఫోన్ ఇచ్చిండు.
ఆయనే చెప్పిండు. అది కూడా ఇప్పుడు ఈ పోలీసులు తీసుకొచ్చినాక అడిగినాక చెప్పారు.
కాల్ రికార్డ్ తీసినాక
అది ఇప్పుడు కోర్టుకు లొంగిపోయిందిగా, లొంగిపోయినాక మళ్ళీ వాళ్ళ నుంచి వీళ్ళు తీసుకొస్తారు కదా
ఏమని చెప్పిండు ఈయన?
కస్టడీ తీసుకురు
కస్టడీకి. తీసుకొచ్చిన రోజు వీళ్ళు మొత్తం అడిగిరట. అడిగితే ఏం చేసిండు, నేను ఫోన్ ఇచ్చిన, నేనే మాట్లాడినా, సావు కారణం మొత్తం నేనే అనేసి అని చెప్పిండట.
ఇంత మాట్లాడిన ఆయన ఎన్ని రోజుల నుంచి మీకు సంబంధం ఉందంటే చెప్పలేదా?
చెప్పిండట 2 సంవత్సరాలు అన్నట.
చెప్పిండాడు సార్.
అప్పుడు 2 సంవత్సరాలు అన్నట. 2 సంవత్సరాలు అన్నాక మళ్ళా మూడోసారి మమ్మల్ని అడిగిరు.
మళ్ళీ తర్వాత
మళ్ళా ఈయన్ని తీసుకొచ్చినాక మళ్ళా స్టేషన్ జైలుకు పోయినాక మళ్ళా తీసుకొచ్చిన రెండో టిప్పు తీసుకొచ్చిన డిఎన్ఏ టెస్ట్ తీయాలగా. ఆ రోజు మమ్మల్ని ఇట్లా అడిగితే కరెక్ట్ అని చెప్పవాను, అసలు ఎప్పటి నుంచి జరిగింది ఇది, ఇదంతా అబద్ధం, వాడు ఇట్లా అబద్ధం చెప్తుండు. వాళ్ళ అమ్మ నాన్ననే అడుగురు అసలు, మమ్మల్ని అడగకున్నా కానీ మేమంటే మా అమ్మాయి చచ్చిపోయింది మేము అబద్ధం చెప్తాను అనుకో, అసలు వాళ్ళ అమ్మ నాన్నని కూడా అడుగురే.
ఏం అడుగుమన్నారు వాళ్ళ అమ్మ నాన్న?
నేనేమన్నంటే అసలు ఇది జరిగింది, అసలు వీడు ఎప్పుడన్నా బుజ్జితో మాట్లాడంగా 2-3 ఏళ్ళు అయ్యంగా వీళ్ళకి తెలుసు అనంగా అని అంటుండగా వాళ్ళ అమ్మ నాన్నని అడగమను.
వాళ్ళ అమ్మ నాన్నకి ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండగా ఇట్లా ఇప్పుడు సర్కిల్ వాని దంటగాలనైనా ఎవరైనా అడుగురి, ఊళ్ళో కూడా మొత్తం
దోస్తుగాలని కానీ. అమ్మాయి ప్రెగ్నెంట్ అయినందుకే చనిపోయింది అనుకుంటున్నారా, లేదంటే అమ్మాయిని చంపేస్తాను బెదిరియడం కావచ్చు, లేదంటే ప్రెగ్నెంట్ తీపించుకో అని బెదిరించిండని మీరు అనుకుంటున్నారా?
అట్నే అనుకుంటా సార్.
అదే.
బెదిరియబట్టే కదా, బెదిరియబట్టే పాప చనిపోవచ్చు. పాప ఇప్పుడు
ఏమని బెదిరించింది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఎప్పుడైతే ఇప్పుడు ఈ ప్రెగ్నెంట్ అని ఇప్పుడు ఇట్లా మనం ఇట్లా అయిందో, మాకు చచ్చిపోయిన తర్వాతకి ఊళ్ళో ఫస్ట్ చెప్పలే మాకు ఎవరు, తర్వాతకి చెప్తుర్రు అమ్మాయి ప్రెగ్నెంట్ అయిందట, వాళ్ళ అమ్మ మందు తాగిందట. మందు తాగి ఏది ఈ జైలు పోయిన
ఎవరమ్మా?
జైలుకు పోయిన వాళ్ళ అమ్మ
అమ్మ మందు తాగిన 5వ తారీఖు మందు తాగింది, 7వ తారీఖు నైట్ పాప చచ్చిపోయింది.
ఓహో, అయితే ఈ మీ అమ్మాయికి ప్రెగ్నెంట్ అయిందనే విషయం వాళ్ళకి తెలిసింది, వాళ్ళ డాడీ వాళ్ళకి
తెలిసిందట్టుంది, మందు తాగింది అనేసి చెప్తుర్రు. ఇప్పుడు మందు తాగి చెప్తుర్రు.
ఇప్పుడు ఇవన్నీ విషయాలు
వాళ్ళు కూడా ఫోన్ చేసిరట అమ్మాయికి. ఫోన్ చేసి నిన్ను జాదంతో నువ్వు ఎట్టొచ్చి ఉంటావు, నువ్వు అట్ట ఇట్ట నేను చంపుతాం చేస్తాం అనేసి ఫోన్లో తిట్టిరు అనేసి మాకు తర్వాత కెరకైంది.
ఓకే, ఇప్పుడు ఏదైతే మీ అమ్మాయికి ఫోన్ ఇచ్చిండో ఈ ఫోన్ దొరికిందా?
ఫోన్ దొరకలే మాకు.
వాళ్ళకు మనకు కాల్
ఫోన్ ఇచ్చినని అన్నాక మేము మళ్ళీ స్టేషన్కి వచ్చి వాని మీద కేసు పెట్టు అన్నాక ఆ ఫోన్లో ఎంతమంది ఉర్రో, ఫోన్ ఇచ్చినని చెప్తుండగా అతడు ఆ ఫోన్లో ఎంతమంది ఫోన్ చేసిర్రు, అసలు అమ్మాయిని ఎవరెవరు తిట్టిర్రు, అసలు ఏమి జరిగింది అనేసి ఆ నెంబరు ఇచ్చినోని వాని నెంబర్ ఇవ్వను సిడిఆర్ పెట్టి తీసి మాకు చూపెట్టాలనేసి నేను కూర్చున్నా వచ్చి. అప్పుడు సిడిఆర్ పెట్టంటే పెట్టలే సారు, 20 రోజులు తిప్పిండు, పెట్టలే.
ఎవరైనా ఎస్ఐ ఎవరైనా
Bhadra SI, Venkateswarlu CI, Chaitanyapuri వాళ్ళు.
ఏమంటారు వీళ్ళు? ఏమంటారు మేము ఈ విషయం అడిగితే?
ఒప్పుకుంటు
రేపు చేస్తా మాపు చేస్తా వాడు ఒప్పుకుంటుగా, ఇంకెంతమంది మీద కేసు పెట్టాం, షర్ల పలగొట్టి షర్లేసిన అంటుండు,
వాడిని చర్లు వేసిన అంటుండు,
ఏం
చెర్లకు పోయి సెల్లు
నెంబర్ తెలవదు అంటుండు, సెల్లు
ఎవరి సెల్లు?
వాడు జైలుకు పోయినాడు సెల్లు
వాందే. ఇప్పుడు అమ్మాయి నెంబర్ చెప్పు అని అన్నా ఆయనకు కూడా తెలియదట, ఆయన చెల్లె పలగొట్టి చర్లేసిందట, మేము దొరాడకరా అని ఎస్ఐ అంటాడు.
అన్నావుగా, చెర్లకు పోయి దోలాడుకురా అన్న.
భద్ర ఎస్ఐ గిట్ట వీళ్ళు కానిస్టేబుల్ భద్ర ఎస్ఐ వానికి తెలియదు అంటుండు నెంబరు అని అన్నాడు. అయితే నేనేం చెప్పిన అంటే ఈ ఊళ్ళో వీళ్ళు చెప్పిన మాటలకు నాకు ఇప్పుడు అమ్మాయి చచ్చిపోయిందిగా వారం రోజులు కాళ్ళెట తీరి అమ్మాయికి ఇచ్చిన నెంబరు తీస్తే అమ్మాయి ఎవరితో మాట్లాడింది, వారు ఏసోళ్ళతో మాట్లాడిండు అనేది మాకు తెలుస్తుంది అని అప్పుడు పెడితే అప్పుడు వాళ్ళు మమ్మల్ని దగ్గర కూర్చోబెట్టుకొని ఏసీబీ కాడికి పోతే 2 సార్లు ఏసీబీ తెచ్చినాక సిడిఆర్ పెట్టి ఈ నెంబర్లు తీస్తే అన్ని కూర్చోబెట్టి ఇగో పలానా నెంబర్ పలానా నెంబరు, ఇది జటంగి మహేష్ది, ఇది కేశవైన మహేష్ది, ఇగో ఈ 2 నెంబర్లు మీ బుజ్జి వాడింది, ఇగో ఈ 2 నెంబర్లు మీ బుజ్జి, ఇగో ఫలాని 3వ తారీఖు 3వ నెల నైట్ 2 గంటలకు 2 గంటలకు ఫోను జటింగ్ మహేష్కు ఈ కేశవైన మహేష్ లైన్ కల్పించి మాట్లాడిచ్చిండు.
గంగయ్య,
ఇవన్నీ కాన్ఫరెన్స్ కాల్ ఇగో ఫలానా దగ్గర ఫలానుడు ఉండని వాళ్ళే అన్ని చెప్పి వివరంగా చెప్పి దొరికిపోయిండు. కేశవైన మహేష్ గాడు జటింగ్ మహేష్ గాడు మొత్తం సపోర్ట్ చేసింది.
రమేష్ గారు,
మొత్తం గౌతమ్, రమేష్, ఈ జటింగ్ మహేష్ వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు నేను కేసు చేస్తలే అని అన్నాడు. సరే సార్ అని అన్నా. అన్నాక నేనేమన్నంటేగా, నేను సార్ నేను మాత్రం ఊళ్ళోకి పోతున్నా, ఇక నాకు మళ్ళీ మా వాళ్ళు చచ్చిపోయారు, అది ఎఫ్ఐఆర్ ఇస్తే నేను ఇప్పుడు తీసుకొని పోతా అని అన్నా. యాడ్ చేయన్న పేర్లు వాళ్ళ కింద
ఎవరెవరైతే A1, A2, A3 ఎవరైతే ముగ్గురున్నారో
ఉన్నారు యాడ్ చేయమన్నా. అనగానే యాడ్ చేస్తా అని అన్నాడు. ఇక రేపు సార్ కాడికి పోయి నేను ఏసి మళ్ళీ సిపి దగ్గరికి నేను పోయినాక అప్పుడు ఆడికి పోయి నేను చేపించుకొని వత్తలే అనేసి ఏసీపీ దగ్గర పోయి చేసుకొని వస్తా మాట్లాడా అన్నాడు. సర్లే అన్న నేను వెళ్ళిపోయినా. వెళ్ళిపోయినాక వీళ్ళు ఇట్ట అంటారు చేతలేరు అనేసి నేను సిపి దగ్గర పోయినా.
సిపిఆర్
సిపి దగ్గర పోగానే సిపి ఫోన్ చేసిండు. సిపి సార్ ఫోన్ చేసి సిపి సార్ సిఐని అడిగిండు, తిట్టిండు. ఏమయ్యా ఏంది అనగానే కేసు అయిపోయింది సార్, కేసు చేసినా కానీ వాళ్ళు దొరుకుతలేరు ముగ్గురు, ఆ ముగ్గురు దొరికితే తీసుకొచ్చి నేను అల్లేస్తా అనేసి ఆయన అన్నాడు.
దొరుకుతలేదు.
సరే దొరుకుతలేరట, వాళ్ళు ఎంక్వైరీ పెట్టినట, మీరు పోరే అని అన్నాడు. సర్లే సార్ అన్ను మేము వెళ్ళి వచ్చినాం.